Hi hello guys, welcome back to మన కొత్త ముచ్చట. అందరికైతే శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇక మేమైతే దీపం పెట్టినాం. పొద్దుగాల ఐదింటికి లేచి ఐదున్నర ఐదున్నరకు లేచి మా మమ్మీ నేను కలిసి పనులన్నీ చేసుకుంటే ఇప్పుడు టైము మీకు చూపెడతాను, మీకే చూపెడతాను. టైము ఏడు యాభై ఏడు అయితే అవుతుంది. ఇప్పుడైతే పని అయింది. ఇంకా మా మమ్మీ బట్టలు పిండుతుంది. ఇక మేమైతే ఇట్లా దేవునికి అక్షంతలు కూడా కలిపినాం. ఇలా శ్రీరామనవమిగా దీపం కూడా పెట్టినాం, పూలు కూడా పెట్టి డెకరేషన్ అయితే చేసిన. అప్పటి వరకు ప్రసాదం చేస్తాం, పులిహార సేమియా. ఈ గుడి టెంపుల్కి పోయి వస్తాం. మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారో కూడా కామెంట్ చేయండి. మేమైతే ఇట్లా చేసుకుంటున్నాం. అరిసెలు చేస్తాను ఇవాళ. ఎండాకాలం స్టార్ట్ అయింది కదా, ఇవన్నీ ఒక్కొక్కరు స్టార్ట్ చేస్తారు కావచ్చు. పండు మిరపకాయ పచ్చళ్ళు పచ్చళ్ళు పండు పచ్చళ్ళు పండు మిరపకాయ, టమాటా. మేమైతే టమాటా పెట్టినాం. ఇక మామిడికాయలు మన తాత అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ పెట్టాలా. అక్కడ బొచ్చడు మామిడి చెట్లు ఉన్నాయి. పోయినసారి పెడితే మూడు డబ్బాలు ఉన్నాయి. ఇప్పటికి కూడా ఒక డబ్బా మిగిలింది, అంటే సగం డబ్బా మిగిలింది. అట్లా ఆడ బాగా మామిడి చెట్లు ఉన్నాయి. ఇంత ఇంత ఎంత అంటే ఇగో నా ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఉంటుంది డబ్బా. నేను చూసుకున్నా. ఇగో ఆరు కాళ్ళ నుంచి ముఖాల మీద కొద్దిగా, ముఖాల మీద ఒక ఇంచు, ముఖాల మీద ఒక ఇంచు దాకా ఉంటుంది డబ్బా. అట్లాంటి మూ మూడు డబ్బాల నిండా అయినాయి. మళ్ళీ లావు కూడా ఇగో ఇంత ఉంటుంది చూసిందిగా. మీకు ఇట్లా పెడతా, ఇగో ఇంతలా ఉంటుంది ఇక్కడ నుంచి ఇక్కడ దాకా. అందులో పెడితే ఇప్పటి వరకు కూడా అయినాయి. మీరు పెట్టుకుంటారా? ఇక పండు మిరపకాయ పచ్చడా అది ఒక డబ్బా, ఒక డబ్బా పెట్టినాం. టమాటా పచ్చడి పోయినసారి పెట్టలే మేము. అప్పాలు చేసుకుంటారు ఎండాకాలం ఎక్కువ, ఎందుకంటే ఎండాకాలం అన్నం ఊకంటూ ఊకేం తినబుద్ధి అవుతుంది, అందుకే ఊకటి చేసుకుంటారు అందరూ. మీరైతే ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారో కామెంట్ చేయండి. మేమైతే ఇట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. బాయ్. ఇంకా ముచ్చట ఉన్నది కానీ ఇప్పటివరకు బాయ్. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు అప్పాలు చేసుకుంటున్నాం, అరిసె అప్పాలు. మా మమ్మీ అయితే పిండి పడుతుంది. చూడు మేమైతే వేసుకుంటున్నాం. ఈ ఎండాకాలం వచ్చిందంటే స్టార్ట్ చేస్తాం ఇక ఒక్కొక్కరు చేసుడు. అబ్బా చింతకాయలు ఘోరంగా మాకేమో ఇక కూలర్ లేదు, మేము స్కూల్కి పోడు కదా రోజు, అందుకే చింతకాయలు బాగా అయినాయి.
సోది అవుతుంది బాగా, వీడియో లెంత్ అవుతుంది. బాయ్. మేము తప్పాలు చేసుకుంటాను. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడే గుడికి వెళ్తాను. మా మమ్మీ ఉన్ను నేనైతే ఇప్పుడే గుడికి అయితే పోతాను. ఇక చూడండి ఇప్పుడే. ఏ నాకు వేసుకోబుద్ధి కాలే, నాకు వేసుకోబుద్ధి కాలే, అందుకే వేసుకోలే. మేమైతే ఇప్పుడు గుడికి పోతాను. బాయ్. నీ ఇష్టం.
రామచంద్ర స్వామి వారికి జయ బోలో సీతారామచంద్ర స్వామి వారికి.
మేమైతే గుడికి వచ్చినాం. ఫోన్
చెప్పాలమ్మ. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
వాసుదేవాయ వైకుంఠాయ.
వాసుదేవాయ వైకుంఠాయ.
వాసుదేవాయ వైకుంఠాయ.
వాసుదేవాయ వైకుంఠాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. హే భోలో రాజా రామచంద్ర మహారాజ్ కే, హే భోలో రాజా రామచంద్ర మహారాజ్ కే. మరి అమ్మవారికి స్వామివారికి దివ్యంగా.
అంటే ఇక్కడ ఉంటే దిగి అంటాను.
ఆ?
దేవుడి కాడ
ఆగు.
మంచి స్ట్రేట్ గా దిగి, స్ట్రేట్ గా దిగి ఒకసారి.
నన్నుది ఫోటోనా? సరే
దేవుడు కనబడు.
తీస్తా.
ఇవన్నీ రావాలి. ఫోటో తీయాలా వీడియో?
ఇగో గడ తెల్ల ఉన్నది చూడు, ఇది అది
నొక్కినా
తీయ తీయనేలే.
నొక్కినా కదా
ఇన్ని అందులో కనబడ్డాక నొక్కాల.
ఇక్కడ నిలబడు, ఇక్కడ నిలబడు. నొక్కాలా? నొక్కాలా?
నిలబడ్డారు. మరి అందరూ జరగండి, ఇక్కడ ముందుకు. ముందుకు. మరి ఇది అద్భుతమైనటువంటి మరి చక్కగా మాలా వితరణ కార్యక్రమాన్ని చేసుకుంటూ ఉంటారు. సంబంధాలు చూసుకోవటం, జాతకాలు చూసుకోవటం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. అది చేసడం అనేటువంటి మానవ ప్రయత్నం. కానీ మనం పుట్టక ముందే బ్రహ్మగారు ఈ స్మరణ చేశారు కాబట్టి మీకు అద్భుతమైన యోగం ఉంటుంది. మరి చక్కగా స్వామి అర్చక స్వామి వారు
అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలు ఆ భగవంతుని దేవుడు అందిస్తానని కోరుకుంటున్నాను. గుగులోతు పోల్సన్ ఆమె పుణ్య దంపతులు యాభై ఒక్క రూపాయలు స్వామివారికి కట్నకానుకగా సమర్పించున్నారు.
కళ్యాణ దంపతులు వేదిక పైకి రావాలి. మాలా శ్రీనివాస్ గారు, భట్ట వెంకటరమణారెడ్డి గారు తొందరగా వేదిక పైకి రావాలి. కళ్యాణ దంపతులు.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు అరిసెలు చేసుకున్నాం, అయిపోయింది అప్పుడే. ఇగో అరిసెలు అయితే వేసుకున్నాము. ఇప్పుడు టీ మమ్మీ టేస్ట్ చేయాలా? తింటా
వీళ్ళు పొద్దున్న
బెటర్ మేము తినండి. మా నీళ్ళు పెట్టుకో, చీమలు పడితే
ఎట్లా తింటే నిన్న నన్ను ఒకటి తెచ్చి చూద్దాం. అసలు మనం ఏదైనా వస్తాను ఏం చేయని మనకు వస్తే వస్తుంది. వస్తుంది అని వస్తుంది వస్తుంది ఇట్లా పెట్టి వస్తుందనే
టైమర్ పెట్టి నేను దింపుతా.
పప్పుచారులు మీద తట్టినాయా ఒకరొకరు కొట్టుకుంటారు. ఇంకా గంట అయినా అయిపోయి
కాళ్ళు ఘోరం వస్తాను, పులి తెస్తా ఉన్నావు, పులిహోర వేస్తా ఉన్నావు.
పూరీలు చేయాలి. ఉప్మా చేయకుంటే పూరీలు చేస్తాం. ఆ అన్నం అనేది చేయకపోతే పులిహోర చేస్తాం. ఆ అన్నం అనేసరికి అదే ముచ్చట.
రేపు పొద్దున నేను తినాలి ఇక, రేపు సోమవారం.
ఓకే. తాత
భజన చేస్తాను కావచ్చు ఇంకా. అయితే
ఇక్కడ ఇప్పుడు భోజనాలు
మా తాతయ్య
ఫోన్ చేసిండు.
శ్రీ భక్తాంజనేయ గ్రూప్లు ఉన్నాడు, అంటే భజన చేస్తారు కొయ్యూరు, మల్హార్రావు మండల్, జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్, కొయ్యూరులో. కొయ్యూరులో ఎక్కడైనా తిరుపతి అయితే ఊక పోతారు. ఇంకా భజన
మనం తెచ్చినవి
దేవుడి ఫోటో అక్కడ ఉంది, అక్కడ నుంచి భజనలు చేస్తారు.
తాగితేనే మేము కూడా తాగినాం.
మేము ఈ పాట నిండా వేస్తున్నాం,
మేమే ఫస్ట్ తాగినాం. నువ్వు లైన్లో ఉన్నప్పుడు శంకరయ్య అన్న శంకరయ్య అన్నప్పుడు మేము
బాటిల్ నిండా తెస్తున్నాం. మా మమ్మీ ఏమన్నా అంటే గర్ల్స్ దిక్కు లైన్ తక్కువ ఉన్నది, అటు పోరా ఏం కాదు అని అన్నా. అన్న వల్ల ఏమద్దని నేను బాయ్స్ దిక్కు పోయినా, మధ్యలో దూరినా, నాదే తొందరగా అయిపోయింది. నిన్న చేయగలిగే చేయగలిగే టైంకి మా మమ్మ వచ్చింది.
యాపిల్కాయ తెచ్చిన దేవుడి కాడ ప్రసాదం తినే
నాకు అద్దు, ఇప్పుడే బాగా తిన్నా కదా, ఇంకేం తింటాం.
ఆడబెట్టి దేవుడి కాడ పెట్టు. అయ్యో యాపిల్కాయ తెచ్చిన దేవుడి కాడ.
తినరాదు నాకు.
ఆ?
నాకెందుకు తినరాదు?
తిన చూపెడుతున్నా.
ఇప్పుడు కొంచెం పండుకోవాలా. బాయ్. ఇవాటికే తింటే మన ముచ్చట. Keep smiling and keep thinking. And అందరికీ మరోసారి హ్యాపీ శ్రీరామనవమి, శ్రీరామనవమి శుభాకాంక్షలు. Bye bye.
మన.